Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. క్రైస్తవేతరుడొకడు మరొక అవిశ్వాసిని హత్య చేశాడు అనుకోండి. ఆ హత్య చేయబడిన వాడు నరకానికి వెళ్తాడు. అయితే హత్య తరువాత ఆ హంతకుడు యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరిస్తే అతడు పరలోకానికి వెళ్తాడు. ఇదెక్కడి న్యాయం? ప్రియులారా, మానవ దృక్పథంతో ఆలోచించి చూస్తే ఇది న్యాయం కాదు. అయితే దేవుని తలంపులు మన తలంపుల వంటివి కావు, అవి ఎంతో ఎత్తైనవి అని యెషయా 55:9 మనం చదువుతాం. అలాగే కీర్తన 103:10 ఆయన మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు అని కూడా మనం చూస్తాం. దేవుడు కృపా కనికరాలు లేకుండా తీర్పు తీర్స్తే మనందరము శిక్షార్హులమే. అయితే ఆయన కనికరంతో మనకు అర్హమైన దానిని మనకివ్వక తన కృప ద్వారా మనము పొందటానికి అర్హత లేని దానిని ఆయన మనకిస్తున్నాడు. అదే పరలోక రాజ్యం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26వ వచనంలో తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసముంచగలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను అని మనం చదువుతాం. చూడండి, మనం ఎలాంటి వారమైనా క్రీస్తును మనము అంగీకరిస్తే మన పాపాలన్నీ తుడిచివేయబడతాయి. మనము అసలు పాపము చేయనటువంటి వారముగా తీర్పు తీర్చబడతాం. ఎందుకంటే దేవుడు మన పాప పరిహారము కొరకై ఒక ప్రణాళికను సిద్ధం చేశాడు. అదేమిటంటే ఆయన వద్దకు వచ్చు వారికి ఆయన తన బలియాగము ద్వారా వారిని నీతిమంతులుగా తీర్చటమే. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనంలో ఇలాగుంటది, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. దేవుడు పక్షపాతి అని ఎవరు నిందను మోపలేరు. ఆయన ఉచితముగా ఇస్తున్న రక్షణను ఎవరైనా అందుకోవచ్చు. ఆయన బహుమతిగా ఇస్తున్న కరుణను మనము అంగీకరించకపోతే ఆయన తీర్పును ఎదుర్కొనవలసి ఉంటది. మన పాపములన్నిటినీ ఆయన క్షమించాడన్న నిశ్చయత కలిగి నిశ్చింతగా ఉందాం. మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి అనవసర భయాలను, పాప భారమును విడిచిపెట్టి క్రీస్తులో నూతన జీవితాన్ని పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మేము నీ కృపా కనికరముల వల్లనైనటువంటి ప్రణాళిక ద్వారా నీ దగ్గరకు వచ్చి నిన్ను అంగీకరించినప్పుడు నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. గనుక మాకిక చింత లేదు, బెంగ లేదు, బాధ లేదు. వీక్షకులందరూ కూడా నిశ్చింతగా వారి జీవితాన్ని కొనసాగించుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.